ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గ గంపలగూడెం మండలం గాదేవారిగూడెం గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ చెన్నా శ్రీనివాసరావు, ఉప సర్పంచ్ కుప్పాల వెంకటేశ్వరరావు మరియు వార్డు మెంబర్స్ మరియు తెలుగుదేశం పార్టీ జన సైనికులు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పారిశుద్ధ్య కార్మికులకు సర్పంచ్ మన స్వచ్ఛ భారత్కు ప్రతి ఒక్కరూ సహకరించాలని, మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు అంటువ్యాధులు, డెంగ్యూ జ్వరాలు రావని తెలిపారు. మన గ్రామ సర్పంచ్ మన జనసేన పార్టీ అభ్యర్థి శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అభిమానులకు ఆగస్టు 15 శుభాకాంక్షలు తెలిపారు. మన ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట, నందిగాం, మైలవరం, నూజివీడు, తిరువూరు ఆగస్టు 15 ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్య కారణం ఎంతో మంది త్యాగధనులు తన యొక్క ప్రాణ త్యాగాల ఒక దాని మీద నిర్మించుకున్నటువంటి ఈ యొక్క ఎంతో మంది పెద్దలు ఆ రోజు స్వతంత్ర పోరాటం కోసం అసువులు బాసి మనకు స్వాతంత్రాన్ని తెచ్చారు. దానిలో భాగంగా ఈరోజు మనం స్వేచ్ఛ వాయువు ఇలా పీలుస్తూ ఉన్నామంటే ఆనాటి పెద్దలు ఎంతో మంది తను ప్రాణాలు అర్పించి మనకు స్వాతంత్రం ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు 15 వచ్చింది. దాంట్లో మనం ఇప్పుడు ప్రతి మన భారతదేశంలో ప్రతి గ్రామాన ఈ వేడుకలు నిర్వహించుకోవాలని చెప్పేసి గౌరవ ప్రధానమంత్రి గారు కార్యక్రమాలు నిర్వహించడం ఇవన్నీ భాగంగా చేశారు. దానిలో భాగంగా ఇప్పుడు మనం అనేక కార్యక్రమాలు చేశాము. అలాగే మన గ్రామంలో కూడా ఈ ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఇంత ఘనంగా నిర్వహించుకుంటున్నాం అంటే ఆ రోజు ఎంతో మంది ప్రాణాలు అర్పించి పెద్దలు మనకి స్వతంత్రం ఇచ్చారు. దానిలో ఈ రోజు మనం వారిని గుర్తు తెచ్చుకోవాలి. వారిలో ముఖ్యంగా గాంధీ గారు, అంబేద్కర్ గారు, నెహ్రూ గారు, భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే అల్లూరి సీతారామరాజు గారు, మరియు మన ఈ యొక్క జెండా ఆవిష్కరణలో జెండా తయారు చేసినటువంటి పింగళి వెంకయ్య గారు అయితే ఇలా ఎంతో మంది త్యాగదనుల ఫలితమే మనం ఇలా స్వేచ్ఛగా ఉంటున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైతే ఉందో ఈ 2047 వికసిత్ భారత్ అనే లక్ష్యంతో మన ప్రధానమంత్రి గారు మన దేశాన్ని ప్రపంచ దేశంలోనే మూడో అగ్రగామి దేశంగా తీర్చిదిద్దాలని 2047 వికసిత్ భారత్ అనే లక్ష్యంతో ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా మనమందరం మన గ్రామం తరపున భాగస్వాములమై మన దేశానికి మన వంతుగా అభివృద్ధి పదంలో నడుస్తామని కోరుకుంటూ, ఏదైతే మనం ఈ ఒక ముఖ్య ఉద్దేశం మనకి ముఖ్యంగా ఈ జాతీయ పండగ అనేది ఆగస్టు 15 అనేది ప్రతి గ్రామాల్లో ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పేసి మన భారతదేశ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ముఖ్యంగా మన పంచాయత్ రాజ్.
పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, గ్రామీణాభివృద్ధి మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ ఆగస్టు 15 అనేది మనం ఏదైతే పండుగలు చేసుకుంటామో అలాగే ఇది అతిపెద్ద పండుగ నిర్వహించుకోవాలని చెప్పేసి ఇందులో గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ భాగస్వామ్యమై ఈ యొక్క పండుగని విజయవంతంగా చేసుకోవాలని చెప్పేసి కోరుకున్నారు. దానిలో భాగంగా ఈ పండగలో ఏదైతే స్కూళ్ళల్లో ఆటల పోటీలు పెట్టడం, వాళ్ళకి సంబంధించిన సాంస్కృతిక పోటీలు, వ్యాసరచన పోటీలు ఇవన్నీ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా రాత్రి మన గ్రామంలో నిర్వహించుకున్నాము. అలాగే రాబోయే రోజుల్లో మన గ్రామం తరపున మన వంతుగా ముందుకెళ్తూ మన దేశ అభివృద్ధిలో, మన రాష్ట్ర అభివృద్ధిలో మన వంతు బాధ్యత నిర్వహిస్తూ మన గ్రామాన్ని స్వచ్ఛ భారత గ్రామంగా అలాగే అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రజలకు ఏదైతే కావాల్సిన మౌలిక సదుపాయాలు సమకూర్చుకుంటూ వారి అవసరాలు తీర్చుకుంటూ రాబోయే రోజుల్లో మనమందరం కలిసికట్టుగా ముందుకెళ్తూ ఐకమత్యంతో ఉంటే ఏదైనా సాధించగలం. కాబట్టి మనమందరం ఐకమత్యంగా ఉండి కలిసి ఉండి మన గ్రామాన్ని 2000 ఏదైతే వికసిత్ భారత్ ఉందో అదే విధంగా వికసిత్ గాదెవారిగూడెం అనే లక్ష్యంతో ముందుకెళ్దామని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో మన వంతు పాత్రగా ముందుకెళ్తూ మన అందరం సహాయ సహకారాలు అందించుకుంటూ గ్రామ అభివృద్ధిలో మన వంతు బాధ్యత నిర్వహిస్తూ సహకరిస్తారని కోరుకుంటూ ఈ యొక్క ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం స్వచ్ఛ భారత్. స్వచ్ఛ భారత్ అంటే పరిశుభ్రత ఉండాలి. ఏదైతే మన ఇంటి దగ్గర మనమే పరిశుభ్రత చేసుకుంటూ ఉండే అంతా ఇప్పుడు మనం చూస్తున్నాం సీజనల్ ఫీవర్స్, ఈ జ్వరాలు. ఎందుకంటే మన ఇంటి చుట్టూ శుభ్రత ఉన్నప్పుడు దోమలు చేరవు, అలాగే నీటి నిల్వ లేకుండా అంతా పరిశుభ్రంగా ఉంటూ గ్రామ ప్రజలంతా ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటున్నాం. గ్రామ పంచాయతీ తరఫున మీ వంతు సహకారాలు గ్రామ పంచాయతీ వారికి అందిస్తారని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మనమంతా కలిసికట్టుగా ఉంటూ అభివృద్ధి దిశగా మన గ్రామ పంచాయతీని ముందుకు తీసుకెళ్దామని కోరుకుంటున్నాం. మీ అందరూ సహకరిస్తారని గ్రామ ప్రజలందరూ ఈ యొక్క ఆగస్టు 15 సందర్భంగా కోరుకుంటున్నాం. కావున మనం రాబోయే రోజుల్లో మన గ్రామాన్ని అలాగే ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలంటే అందరం గ్రామ అభివృద్ధికి పాటుపడాలి. గ్రామానికి మనం ఏదైతే మౌలిక సదుపాయాలు కావాలో, ప్రభుత్వం నుంచి ఏ రావాలో తీసుకునే విధంగా అందరం కలిసికట్టుగా ఉంటూ రాబోయే రోజుల్లో మళ్ళీ ఇదే ఆగస్టు 15కి మన గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దే దాంట్లో గ్రామ ప్రజలందరూ మీ వంతు సహకారాలు అందించాలని కోరుకుంటున్నా. అలాగే ఈ యొక్క మరి ఒక్కసారి మరి ఒక్కసారి మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, గ్రామ ప్రజలకు, విద్యార్థిని విద్యార్థులకు, పెద్దలకు, తోటి పంచాయతీ వార్డు సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్.